హాయ్ అందరికీ, ఇక్కడ నేను టమోటా ఊరగాయ పెట్టాను. ఎలా పెట్టానో చూపిస్తాను. ఇక్కడ నేను ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఉడకపెట్టి చేస్తారు కదా, ఆ విధంగా చేశాను. ఇక్కడ ఒక కడాయి తీసుకొని అందులో వన్ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ జీలకర్ర తీసుకున్నాను. ఇదంతా లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఆవాలు కూడా ఒక టూ స్పూన్స్ ఉంటుంది. ఇది కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆవాలు చిట్టపట్ట అంటున్నాయి కదా, ఈ విధంగా అనాలి, అప్పుడు అది ఫ్రై అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఆ వేడికి సరిపోతుంది. ఈ విధంగా కలర్ రావాలి, అస్సలు మాడకూడదు. దీన్ని పౌడర్ చేసుకుందాము మిక్సీ పట్టి. తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో తీసుకున్న టమోటాలు, పండువి తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. వాటిని కడిగిన తర్వాత తడి లేకుండా ఈ విధంగా తుడుచుకోవాలి. ఇదనే కాదు, ఏ ఊరగాయకైనా సరే తడి లేకుండా తుడుచుకొని చేస్తే అస్సలు పాడవకుండా ఉంటుంది. ఇక్కడ నేను వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. మీరు ఎలాగైనా కట్ చేసుకోండి, కొద్దిగా చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఉడుకుతుంది కాబట్టి నేను ఇలా కట్ చేశాను. ఎందుకు నేను ఇంత తక్కువ క్వాంటిటీ చేస్తున్నా అంటే ఇది కరెక్ట్గా నాకు ఒక టూ మంత్స్ అలా వస్తుంది. అయిపోయిన ప్రతిసారి మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది అనేసి తక్కువగా చేసుకుంటాను. ఈ హాఫ్ కిలో టమోటాకి వెల్లుల్లిపాయలు అయితే ఇవి సరిపోతుంది. ఇక్కడ ఇవి పెద్దగా ఉండే కాబట్టి నేను అంటే ఒకటిని రెండుగా కట్ చేశాను. చిన్నవైతే కట్ చేయాల్సిన అవసరం లేదు, మీకు అలాగే కావాలంటే కూడా వేసుకోండి. కానీ నాకు ఇలా కట్ చేసి వేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే చూడడానికి కూడా పెద్దగా లేకుండా ఫ్రై అవుతాయి కదా అనేసి చేస్తాను. ఇక్కడ ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ టమోటా ముక్కల్ని వేసి కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసి ఉడికిచ్చాను. ఈ టమోటాలని ఎంత బాగా ఉడికిస్తే అంత బాగుంటుంది టేస్ట్. ఇక చూసారు కదా, ఇదంతా నీళ్ళన్నీ ఇమిరిపోయే వరకు ఉడికించండి. వాటర్ అయితే అస్సలు వేయకూడదు. ఇక చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇది నేను చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను మెత్తగా. మీకు వద్దంటే కూడా ఇలాగనే చేసేయచ్చు. మిక్సీ పట్టేటప్పుడు ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేస్తాను. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, శనగపప్పు అలాగే ఉద్దిపప్పు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఊరగాయకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఉంటే అస్సలు ఊరగాయ అనేది చెడిపోకుండా ఉంటుంది కదా. తర్వాత ఇక్కడ ఎండుమిర్చి కూడా కొద్దిగా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. వెల్లుల్లిపాయలు మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఫ్రై అయితే చాలు. తర్వాత కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు మాత్రం బాగా డ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి, అస్సలు తడి ఉండకూడదు. ఎందుకంటే ఈ ఊరగాయ అనేది నిలువ ఉండాలి కాబట్టి అస్సలు తడి ఉండకూడదు. ఇక చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోండి మొత్తము. ఎక్కడ ఏవి ఎక్కువ మాడకుండా కరెక్ట్గా ఫ్రై అవుతేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇక నేను ఈ టమోటా అనేది మిక్సీ పట్టాను కదా, దాన్ని ఇందులో వేసుకున్నాను. మీరు మిక్సీ పట్టకుండా కూడా అలా కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇలా ఇష్టం కాబట్టి నేను ఈ విధంగా వేసుకున్నాను. ఇదంతా ఒకసారి ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఎక్కడన్నా తడి ఉంటే అదంతా పోతుంది. ఇక చూసారు కదా, ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే చాలు. ఇందులోనే కారం ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇందాక ఫ్రై చేశాను కదా, అది పౌడర్ చేశాను, అది కూడా ఇందులో వేసుకొని కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపిస్తే అది కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఆయిల్లోనే లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేశాను. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టద్దండి, లో ఫ్లేమ్లో పెడితేనే ఆ జీలకర్ర ఫ్లేవర్ అంతా ఇందులో కలుస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఇక్కడ ఆయిల్ కూడా కొద్ది కొద్దిగా సపరేట్గా వచ్చేసింది కదా, ఇలా వస్తేనే అసలు తడి లేదు అనేది మనకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఊరగాయ అయితే. ఎవరికైనా హాస్టల్లో ఉండే వాళ్ళకి అలా ఏదైనా పంపించాలంటే కూడా హ్యాపీగా ఈ విధంగా చేసేయచ్చు. కరెక్ట్గా పదహైదు నిమిషాలు అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎప్పుడన్నా. ఇది ఊరగాయ అన్నంలోకే కాదు, ఉప్మా, చపాతి అలా వాటికి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మాకైతే హాస్టల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ ఒక నెలన ఉంటుందనేసి కొంచెం ఎక్కువే చేసిస్తారు. కానీ హాస్టల్కి వెళ్ళేసరికి వారం కూడా ఉండదు. ఫ్రెండ్స్ అందరూ బాగా తినేస్తారు, అంత బాగుంటుంది ఇది. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని కొంచెం వేడి అన్నంలో ఒక అప్పడమో లేదా ఏదైనా తాలింపో లేదా ఆమ్లెట్ అయినా పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు కూరతో అవసరమే లేదు ఈ ఊరగాయ ఉంటే, అంత బాగుంటుంది. ఇది ఈ వెల్లుల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదా, కరివేపాకు ఇదంతా ఆయిల్లో చాలా అంటే చాలా బాగుంది తింటా ఉంటే. ఎవరైనా పిల్లలు హాస్టల్లో ఉంటారు కదా, వాళ్ళకైతే ఇలాంటివి చేసి ఇవ్వచ్చు. బయట పెడితే కూడా వన్ మంత్ వరకు అస్సలు పాడవద్దు, ఇంకా ఎక్కువ రోజులైనా ఉంటుంది. మనం తడి లేకుండా, అంటే వాటిలో తడి పడకుండా చూసుకుంటే ఫ్రిడ్జ్లో పెడితే ఒక ఆరు నెలలైనా బాగుంటుంది. చూస్తా అంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు లేటు, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి.